శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు వినాయక చవితి పండుగ వచ్చింది. విఘ్నాలు తొలగించే బొజ్జగణపయ్యను పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ సందర్భంగా వినాయక చవితి రోజున పూజలు చేసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయక చవితి పూజ గురించి తెలియకుండా భగవంతుణ్ణి ఆరాధిస్తే ఎలాంటి ఫలితం ఉండదు. దేవుళ్లందరిలో తొలి పూజను అందుకునే వినాయకునికి చాలా నియమనిష్టలతో పూజించాలి. విఘ్నాలు తొలగించే బొజ్జగణపయ్యను ఆరాధించేవారు అనేక విషయాలు తెలుసుకోవాలి. అప్పుడే మీ పూజకు పుణ్యఫలితం. వినాయక విగ్రహాన్ని కొనే ముందు దేవుడి విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలని వేద పండితులు చెబుతున్నారు. మీరు కొనబోయే గణపతి విగ్రహంలోని తొండం కుడివైపుకు తిరిగి ఉందా లేదా ఎడమవైపుకు తిరిగి ఉందా అనే విషయాలను ఖచ్చితంగా గమనించాలి. వాస్తు ప్రకారం వినాయకుని తొండం ఎడమవైపుకు తిరిగి ఉండాలి. ఇది మీ శ్రేయస్సుకు, సంతోషానికి, అలాగే అదృష్టానికి సంకేతం. బుధవారం నాడు వినాయక చవితి వచ్చింది. అయితే ఈ పండుగ ముందు రోజున మంగళవారం వచ్చింది. సాధారణంగా చాలామంది పండుగ ముందు రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుని పటాలను శుభ్రపర్చుకుంటారు. కాని మంగళవారం రోజున మాత్రం ఇల్లు దులపకూడదు. అలాగే దేవుని పటాలను కూడా శుభ్రం చేసుకోకూడదు. కాబట్టి సోమవారం నాడు మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుని పటాలను శుభ్రం చేసుకోండి. ఇక పూజకు కావాల్సిన సామాగ్రిని మొత్తం శుక్రవారం సిద్ధం చేసుకోవచ్చు. ఒకరోజు ముందుగానే వినాయకుని విగ్రహాన్ని తెచ్చుకోవాలనుకుంటే సోమవారం సాయంత్రం ఐదు దాటిన తర్వాత వినాయకుడి విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చి దానిమీద ఒక తెల్లని వస్త్రం వేసి పెట్టండి. వినాయక చవితి రోజున గంగాజలంతో వినాయకుని విగ్రహాన్ని శుద్ధి చేసి పూజా కార్యక్రమాలు ప్రారంభించాలి. ఇక వినాయకుని పూజలో ఖచ్చితంగా ఇరవై ఒక్క రకాల పత్రికలతో పూజ చెయ్యాలి. ఇరవై ఒక్క పత్రికలు దొరకలేనివారు కనీసం పదకొండు పత్రాలతోనైనా గణేష్ పూజను చేసుకోవాలి. అవి కూడా దొరకని వాళ్ళు మీ పూజలో ఖచ్చితంగా ఇరవై ఒక్క గరిక ఆకులు ఉండేలా చూసుకోండి. ఈ వినాయక చవితి నాడు వినాయకునికి గరిక సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. గణేశుని పూజలో పొరపాటును కూడా తులసిదళాలను ఉపయోగించవద్దు. ఎందుకంటే గణేశుడు ఒకసారి తులసిని శపించాడు. కాబట్టి గణపతి పూజలో తులసిదళాలను ఉపయోగించకూడదు. వినాయక పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశంలో గంగాజలం, కుంకుమ, అక్షత్తలు, కొన్ని నాణాలను వేసి మామిడాకులు పెట్టి ఆ మామిడాకులపైన కొబ్బరికాయను పెట్టండి. ఈ కలశం ముందు విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. విగ్రహం పాదాల దగ్గర ఒక చిన్న దీపం వెలిగించు పూజ చేసుకోవాలి. ఇక గణపతికి ఇష్టమైన పూలు ఏమిటంటే మందాల పువ్వు, మల్లెపూలు, గన్నేరు పూలు, అలాగే చామంతి పువ్వులు.
మీరు పూజించే వినాయకుని విగ్రహం పసుపు రంగులో కాని, ఎరుపు రంగులో కాని, తెలుపు రంగులో కాని ఉండాలి. డబ్బు సమస్యలు ఉన్నవారు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు తెలుపు రంగులో ఉన్న వినాయకుని విగ్రహాన్ని పూజిస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. గణపతికి నైవేద్యంగా ఉండ్రాలు నివేదించాలి. అలాగే గణపతి పూజలో ఖచ్చితంగా అరటిపండ్లు ఉండాలి. వినాయకుడికి కుంకుమ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ వినాయక చవితి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వినాయకుడి విగ్రహానికి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక చవితి నాడు మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు మీరు తెచ్చిన వినాయకుని విగ్రహంతో పాటు ఒక పసుపు గణపతిని కూడా తయారు చేసి మీరు తెచ్చుకున్న వినాయకుని విగ్రహం ముందు ఈ పసుపు గణపతి గణపతిని ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుని పూజలో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకున్నా, లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకున్నా చాలా మంచిది. ఈ వినాయక చవితి నాడు లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు, విపరీతమైన ధనలాభం లభిస్తుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం వినాయక చతుర్థి నాడు చంద్రదర్శనం నిషిద్ధం. అంటే వినాయక చవితి నాడు చంద్రుడిని చూడకూడదు. చవితి నాడు చంద్రుణ్ణి చూడ్డం వల్ల కృష్ణుడు కూడా నిందలను ఎదుర్కొన్నాడట. కాబట్టి ఈ వినాయక చవితి నాడు ఎవరైతే చంద్రుణ్ణి చూస్తారో వాళ్లు నీలాప నిందలు పడాల్సి వస్తుందని ఆ గణపతి చంద్రుడికి శాపం విధించాడు. గణేష్ చతుర్థి రోజున మధ్యాహ్నం ఒకటింపావు నిమిషాల వరకు చవితి ఉంటుంది. కాబట్టి ఈ సమయం వరకు పొరపాటున కూడా చంద్రుణ్ణి చూడకూడదు. ఒకవేళ పొరపాటున చంద్రుణ్ణి చూసినట్టయితే మీ పూజ గదిలో ఉన్న అక్షింతలను తలమీద వేసుకుని వినాయకుణ్ణి క్షమించమని అడగాలి. ఇలా చేయడం వల్ల ఇబ్బందుల నుంచి బయటపడతారు. అయితే వినాయక చవితి పూజను మాత్రం మగవారు చేస్తేనే మంచిది. పూజలో దీపం కూడా మీ భర్త వెలిగిస్తేనే మంచిది. ఈ చవితినాడు మగవారు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. వినాయక పూజలు చెయ్యాలంటే ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్వాలేదు. ఏకాగ్రతతో ఓం ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే సరిపోతుంది. మనలో కొంతమంది స్త్రీలకు పీరియడ్స్ కారణంగా పండుగ చేసుకోవడానికి కుదరకపోవచ్చు. అలాంటివారు ఈ నెలలో సెప్టెంబర్ పదో తేదీన సంకటహర చతుర్థి నాడు వినాయక పూజను చేసుకోవచ్చు. పురాణాల ప్రకారం బొజ్జగణపయ్య తండ్రి అయిన పరమేశ్వరుడు ఎక్కువగా ఉత్తర దిశలో నివాసిస్తాడు. కాబట్టి ఇంట్లో పూజ చేసే గణపతి విగ్రహాన్ని పశ్చిమ, ఉత్తర, ఈశాన్య దిక్కుల్లో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశలో మాత్రం విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు. ఎందుకంటే ఈ దిశలో యమధర్మరాజు ఎక్కువగా నివాసిస్తారు. కొత్తగా పెళ్లైన జంటలు రాగితో తయారు చేసిన గణేష్ విగ్రహాన్ని పూజిస్తే చాలా మంచిది. ఈ వినాయక చవితి రోజున ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు లక్ష్మీ గణపతిని పూజిస్తే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. కాబట్టి వినాయక చవితి నాడు పూజ చేసేటప్పుడు గణపతి పక్కనే లక్ష్మీదేవి విగ్రహాన్ని కాని లక్ష్మీదేవి చిత్రపటాన్ని కాని పెట్టి పూజ చేసుకోండి. గణపతికి ఎరుపు రంగంటే చాలా ఇష్టం. కాబట్టి మీ పూజలో ఎక్కువగా ఎరుపు రంగులో ఉండే వస్తువులను పెట్టండి. అలాగే పూజకు వాడే పువ్వులు కూడా ఎరుపు రంగులోనే ఉండాలి. ముఖ్యంగా గణపతిని మందార పువ్వులతో పూజిస్తే ఇంకా మంచిది.
వినాయకుని పూజలో పొరపాటున కూడా వాడిన పువ్వులను ఉపయోగించకూడదు. గణపతి పూజ చేసేవాళ్లు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే వినాయక చవితి రోజున ఉపవాసం ఉండేవాళ్లకి రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా వినాయకుని పూజలో ఏది ఉన్నా లేకపోయినా ఉండ్రాళ్లు, కుడుములు, మోదకాలు, గరిక, వెలుగుపండు, అరటిపండ్లు తప్పనిసరిగా ఉండాలి. అలాగే స్వామివారి పూజలో నైవేద్యంగా బెల్లంతో తయారు చేసిన అవి సమర్పించాలి. అలాగే ఇరవై ఒక్క రకాల ఆకులను తీసుకుని వాటిని దారానికి కూర్చి ఒక మాలగా తయారుచేసి పూజలో ఉన్న గణపతి విగ్రహానికి వేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబమంతా సంతోషంగా ఉండేలా ఆ గణపతి ఆశీర్వాదం లభిస్తుంది. వినాయక చవితి నాడు బంకమట్టితో చేసిన గణపతి గాని, పసుపుతో తయారు చేసిన గణపతిని గాని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పండుగ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చెయ్యాలి. అలాగే మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి మామిడాకులు కట్టుకోవాలి. అలాగే వినాయకుడి పూజలో తప్పకుండా ఒక మండపాన్ని ఏర్పాటు చేసి వినాయకుణ్ణి ప్రతిష్ఠించుకోవాలి. వాటిని నేలపైన పెట్టి వినాయకుణ్ణి పూజించకూడదు. పూజ చేసే ఆడవాళ్లు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. ఈరోజు ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న చీరని కట్టుకుని ఆడవాళ్లు పూజ చేస్తే చాలా మంచిది. గణపతి పూజ చేసేటప్పుడు పురుషులు దీపం వెలిగిస్తే చాలా మంచిది. వినాయక చవితినాడు డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గరి నుండి డబ్బులు తీసుకోకూడదు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.